నేను చంద్రబాబు నాయుడు గారు, రేవంత్ రెడ్డి గారు ఇద్దరు ముఖ్యమంత్రులు కూడా ఒకే రోజు ఆయన ఏమైనా క్యాబినెట్లో మాట్లాడారు, ఇక్కడ ఏమైనా సిఎల్పి సమావేశంలో వాళ్ళ బాధ చూస్తే నిజంగా న్యాయం అనిపిస్తుంది. అంటే అసలు మంత్రులు మాట్లాడరు, మంత్రులు స్పందించరు, మంత్రులు వాళ్ళ ప్రభుత్వానికి వాయిస్గా ఉన్నటువంటి వాళ్ళు రెస్పాండ్ కారు. అది ముఖ్యమంత్రి గారినన్నా రెస్పాండ్ కారు, ప్రభుత్వానన్నా రెస్పాండ్ కారు, వాళ్ళ పార్టీనన్నా రెస్పాండ్ కారు. మరి ఎవరినంటే రెస్పాండ్ అవుతారు అనేది పెద్ద క్వశ్చన్. ఒకటైతే వాళ్ళని ఎవరన్నా అంటే మాత్రం దానికి చాలా గింజుకుని ఉంటారు. మరి ప్రభుత్వాన్ని అంటే మరి ప్రభుత్వంలో వాళ్లే కదా బాధ్యులు. అక్కడ 5 కోట్ల మందికి, ఇక్కడ 4 కోట్ల మందికి వాళ్లే కదా బాధ్యులు. ఏ మంత్రులు అయితే ఆ మంత్రులు. మరి వాళ్ళు పార్టీ వాళ్ళదే కదా, ఆ పార్టీ ఉంటేనే కదా వాళ్ళు సీఎంఓ లేకపోతే మంత్రులో లేకపోతే ఇదైంది. మరి ఇటువంటి పరిస్థితి ఏర్పడింది. మరి ఎందుకు వచ్చిందో కన్ఫ్యూజన్ అనేది అక్కడ మంత్రుల యొక్క వ్యవహారము ఇక్కడ మంత్రుల యొక్క వ్యవహారము దగ్గరగా ఉంది. కానీ ఇక్కడున్నంత బ్యాడ్గా అక్కడ లేదు. ఇక్కడ మరీ అసలు వీళ్ళే లీక్లు ఇవ్వటం, వీళ్ళే ఇది చేయటం, వీళ్ళే ప్రభుత్వం మీద ఇది చేసే ప్రయత్నం ఉంది. అక్కడ అట్లా లేదు, కానీ సైలెంట్గా ఉంటున్నారు, మౌనంగా ఉంటున్నారు. ఎందుకు ఆ మౌనం అనేటువంటిది ఒక ప్రశ్న ఉంది. ఇక అట్లాగే వాళ్ళల్లో వాళ్ళకు ఉన్నటువంటి అంతర్గతమైనటువంటి ఇవి చాలా నష్టాన్ని చేకూరుస్తున్నాయి. ఒక అంశం ఏంటంటే అదేంది, కందకలేని దురద కత్తిపేటకి ఎందుకు అంటారంట, అంతేనా?
అంతే,
కందకలేని దురద కత్తిపేటకి ఎందుకని?
కత్తిపేట కింద. యా,
కత్తిపేట అంటే ఇప్పుడు ఎమ్మెల్యేలేంది, మంత్రులు లేని దురద మాకెందుకు, వాళ్ళు కదా పదవులు తీసుకుంది, మాకంటే వాళ్ళకి ఎక్కువ బాధ్యతలు అప్పచెప్పారు కదా, పదవులు వాళ్ళు కదా తీసుకుంది, వాళ్ళ పని కదా బాగుంది అన్ని రకాలుగా, వాళ్ళు చూసుకోవాలి కదా అంతా, మాకెందుకని వాళ్ళు.
యా, అవును వాళ్ళు.
మంత్రులు ఏమన్నా అది సీఎం గారు చెప్తారు, లేదా పైనుంచి ఆదేశాలు వస్తే మాట్లాడదామనా, లేకపోతే ఇది మన సబ్జెక్ట్ కాదు కదా మనం ఎందుకు మాట్లాడాలి, వాళ్ళ సబ్జెక్ట్ కదా వాళ్ళు మాట్లాడితే మనం మాట్లాడితే ఏమన్నా అనుకుంటారేమో, అయినా మనకెందుకు అసలు ఈ వివాదంలోకి, ఏదో చూసి చూడనట్టుగా పక్క నుంచి పోతే బాగుంటుంది కదా, ఇట్లాంటి ఆలోచనలతోటి చాలామంది చాలా ఆశ్చర్యకరంగా ఎప్పుడూ లేని విధంగా రాజకీయంలో దూరం దూరంగా నడుస్తూ ఉన్నారు. అది నష్టం చేసిద్ది. ఇక నుంచి అయితే ఇద్దరు ఊరుకునే పరిస్థితి లేదు.
యా,
ఇక నుంచి ఇద్దరు నాకు తెలిసినంత వరకు ఇక ఇద్దరు కూడా సీరియస్గా మంత్రులు కనుక ఏదైనా సబ్జెక్ట్ మీద రెస్పాండ్ కాకపోతే, ఏదైనా అంశాల మీద మీడియాతో మాట్లాడకపోతే చాలా కఠినంగా వ్యవహరించేటువంటి పరిస్థితి అయితే ఉంటుంది అనేది అర్థమవుతుంది. మరి దానికి ఇండికేషన్స్ కూడా కనపడుతున్నాయి. ఇక నా అజిత్ గారు ఉన్నారా? బైట్స్ ఉన్నాయా అన్న?
బయట సీన్ లేదు సార్ అజిత్ గారు.
ఇద్దరు ఆవేదన మాత్రం స్పష్టంగానే ఉంది. మరి ఇక్కడ రేవంత్ రెడ్డి గారి ఆవేదన అయితే నిన్న దాంట్లో ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా చెప్పారు.
అవును,
మరి వాళ్ళు ఇప్పటికన్నా ఏమైనా అర్థం చేసుకుంటారు, అర్థం చేసుకోరు. కానీ మునిగితే అందరూ మునుగుతారు కదా, ఒకరు మునిగేదేముంది.
యా, గీత దాటితే కూడా సస్పెండ్ చేస్తామని కూడా చాలా చెప్పడం జరిగింది క్లియర్గా.
అజిత్ గారు
వస్తున్నారండి, 1 minute. అంటే ఇప్పుడు ఏదైతే సన్నబియ్యం ఏదైతే ఆఫర్ ఇచ్చారండి Telangana లో, ఆ సన్నబియ్యం అనేది క్షేత్రస్థాయిలోకి వెళ్ళి మరి ఎవరో ఒక ఆ నియోజకవర్గంలో కానీ ఆ మండలంలో కానీ భోజనం చేసి ఆ ఎమ్మెల్యే కానీ మొత్తానికి ఒక
ఏమండి, మనం మీడియాలో రెండు చూసాం. ధరణి లాంచింగ్ అప్పుడు ఎలా జరిగింది, ఒక రాష్ట్ర వ్యాప్తంగా ఒక పండగ వాతావరణాన్ని క్రియేట్ చేసి ఆ రోజు బీఆర్ఎస్ పార్టీ ప్రతి దగ్గర ఒక దానికి ఏదో ఒక పెద్ద హైప్ తీసుకొచ్చి హడావుడి తీసుకొచ్చి దాన్ని పెద్ద లాంచింగ్ పెట్టి ప్రతి కాన్స్టిట్యున్సీలో దాన్ని ఒక పెద్ద ఇది చేసి మీడియాలో యాడ్లు వ్యవహారం అట ఇట్లా అట్లా రకరకాలు నడిచింది.
ఎస్ అవును, హడావుడి చేసి అవును అవును అవును
ఇది ధరణి.
అవును.
మరి అది అటు నడిచినప్పుడు భూభారతి మరి ఏది
సింపుల్గా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఒకటి ఇచ్చారు రేవంత్ రెడ్డి గారికి, అంతే అంతే.
అని నొక్కేశారు, అయిపోయింది. ఇంకేది? నేను అటు నుంచి కొత్త ప్రభాకర్ రెడ్డి గారు ప్రభుత్వాన్ని పడగొడతామన్న వ్యాఖ్యలో వీళ్ళు దాని మీద దీని మీద కౌంట్.
ఇది హైలైట్ అయిపోయింది.
అసలు భూభారతి ఏది, అసలు ఎక్కడికి వెళ్ళింది, ఎక్కడుంది? అది సంధ్యారాణి గారు ఇప్పుడు మాట్లాడారు, మంత్రి గారు. మరి 3 రోజులు ఏమయ్యారు, 15 రోజులు ఏమయ్యారు? నేను ముఖ్యమంత్రి గారు మాట్లాడితే ఇప్పుడు మాట్లాడినట్టున్నారు, బ్రేకింగ్ వస్తుంది కాబట్టి.
మేడం గారు వచ్చారండి.
సరే, ఏదైనా నజిత్ గారు
Vamsi గారు గుడ్ ఈవినింగ్ అండి.
ఏమైందండి? గతంలో ఇట్లా లేరు కదండి మంత్రులు, ఎప్పుడు కూడా చాలా యూనిటీగా ఉండేవాళ్ళు. సబ్జెక్ట్ వచ్చినప్పుడు ఎవరు పరిధిలో వాళ్ళు మాట్లాడేవాళ్ళు. ఎందుకని ఒక రకమైనటువంటి అనిశ్చితి? అంటే వీళ్ళు డైరెక్షన్ ఇవ్వట్లేదు, పైనుంచి డైరెక్షన్ ఇస్తే మాకు రూట్ మ్యాప్ ఇస్తే మాట్లాడతాం, కానీ రూట్ మ్యాప్ ఇవ్వకుండా మాట్లాడితే ఏమన్నా అవుతుందనా, లేక అట్లాంటి ప్రమాదం ఏమైనా వస్తుందనా, ఏంటి ఏమై ఉంటుంది?
Vamsi గారు, ఒకటి మీరు అన్నారు ఇంతకుముందు ధరణి వస్తే పండగ వాతావరణం అని. ఈరోజు భూభారతి ధరణి నుంచి ధరణిలో జరిగిన అన్యాయాలు కానీ అక్రమాలు కానీ ఇవన్నీ, అంటే ధరణి అనేది ప్రధానంగా ప్రభుత్వం మారడానికి ఉపయోగపడ్డ ఒక అస్త్రం కాబట్టి ధరణిని మొత్తం సవరించి తీసుకొచ్చిన ఈ భూభారతి కొత్తగా తీసుకొచ్చిన ఈ చట్టానికి సంబంధించి ఇక్కడ శిల్పకళా వేదికలో సీఎం గారు లాంచ్ చేయడం, ఆ పోర్టల్ని లాంచ్ చేయడం మినహా ఎక్కడా కూడా నియోజకవర్గాల్లో ఒక సందడి కనిపించట్లేదు Vamsi గారు. గతంలో ఏ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసినా అదే రోజు అన్ని చోట్ల కూడా దానికి సంబంధించిన ఒక ప్రభావము, అక్కడ కార్యక్రమాలు, దానికి సంబంధించిన హడావుడి అవన్నీ ఉండేవి. కానీ ఈసారి ఎక్కడా కూడా కేవలం శిల్పకళా వేదికలో సీఎం గారు మాట్లాడడమా, ఆ రోజు పోర్టల్ ఇనాగరేట్ చేయడము, పక్కనే రెవెన్యూ శాఖ మంత్రి ఇటు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, ఇలా ఆ రోజు ఒక 6-7 మంత్రులు ఇక్కడ ఉండి తప్పితే అందరు ఇక్కడే ఉంటున్నారు Vamsi గారు. సీఎం గారితో పాటు అందరు కూడా పక్కన ఉండాలనుకుంటున్నారు. కానీ ఇక్కడ సీఎం గారు ఇది చేస్తే ఇంకొక చోట వెళ్ళి ఇంకొక మంత్రి చేయాలి, ఇంకొక చోటకెళ్ళి ఇంకో మంత్రి చేయాలి, నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు చేయాలి, ఇలాంటి ఎక్కడా కూడా ఎందుకో లేదు.
ఓకే. ఓకే.
అదే అంశానికి సంబంధించి నిన్న సిఎల్పి సమావేశంలో రేవంత్ రెడ్డి గారు కూడా చేస్తున్నది ఏది కూడా ఎక్కడా ప్రచారం అవ్వట్లేదు, వారానికి ఒక్కసారి కూడా ఎమ్మెల్యేలు నియోజకవర్గానికి వెళ్ళట్లేదు, ఖచ్చితంగా మీరు నియోజకవర్గాలకి వెళ్ళండి, ప్రచారం చేయండి అని చెప్పి చాలా సీరియస్గా చెప్పారు Vamsi గారు.
ఓకే.
అంటే ఈ చెప్పినవి పాటించేటువంటి పరిస్థితి కూడా లేదు కదండి. గతంలో ముఖ్యమంత్రి గారు ఆదేశించారంటే ఎవరికి వాళ్ళకి చెమటలు బట్టి పరిగెత్తేటువంటి వాళ్ళు.
అవును,
అటువంటి పరిస్థితి కూడా కొంచెం తగ్గింది, ఆ హీట్ తగ్గింది కొంత.
ఎస్, అవును, ఎస్. డీసెంట్రల్ కదా వంశీ గారు, కాంగ్రెస్ అనగానే.
అంటే గతంలో మనము సరే టీడీపీలో అంటే గతంలో అట్లా లేదు అజిత్ గారు. గతంలో మనం చూస్తే చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఉన్న క్యాబినెట్లో మంత్రులు జనరల్గా చంద్రబాబు నాయుడు గారిని అన్నారంటే వాళ్ళు అసలు మీద పడిపోయేవాళ్ళు.
అవును అవును
అది మీడియా కావచ్చు, సోషల్ మీడియా కావచ్చు, అది ప్రతిపక్ష పార్టీలు కావచ్చు, లేక ఇంకెవరైనా కావచ్చు, ఇంటలెక్చువల్ పీపుల్ కావచ్చు, ఎవరు మాట్లాడినా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారిని అన్నారు, తెలుగుదేశం పార్టీని అన్నారు, ప్రభుత్వాన్ని అన్నారు అని అంటే గతంలో ఉన్నటువంటి క్యాబినెట్లో ఉన్నటువంటి మంత్రులు విరచకపడేవాళ్ళు. విరచకపడటం కూడా అసలు అట్లా ఇట్లా ఉండేవాళ్ళు కాదు.
అవును
నిజంగా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మన తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి నాయకులు చాలా బలమైనటువంటి వాయిస్ వినిపించారు. ఫ్యాక్ట్ మాట్లాడుకుంటే మొన్న 24 ఎన్నికలకు ముందు వాళ్ళు వైసీపీ అధికారంలో అంత బలంగా ఉన్నా కానీ వీళ్ళు 23 మంది 20 మంది ఉన్నా కానీ వీళ్ళు చాలా బలమైన వాయిస్ వినిపించే ప్రయత్నం చేశారు.
అవును,
సరే ఆ పార్టీలో ఉన్న నాయకులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఇంకోరు కావచ్చు. కానీ అధికారంలోకి వచ్చి మంత్రులుగా కూర్చున్న తర్వాత ఎందుకనో వాళ్ళ వాయిస్ సౌండ్ తగ్గిపోయింది.
ఎస్, అవును
వాళ్ళు చేసేటువంటి ఎక్కడో అది ఒక పెద్ద ల్యాక్ ఏర్పడింది. ఇక్కడ చూస్తేనేమన్నా కాంగ్రెస్ పార్టీలో జనరల్గా మనం రాజశేఖర రెడ్డి గారిని చూసినప్పుడు ఎప్పుడూ కూడా చాలా యూనిటీగా ఉండేవాళ్ళు. అసలు వాళ్ళు ఒక కాంగ్రెస్ పార్టీలో అంత యూనిటీగా అంత స్ట్రాంగ్గా ఉంది రాజశేఖర రెడ్డి గారి హయాంలో. తర్వాత రోసయ్య గారి హయాంలో ఎప్పుడు కుర్చీ బిగుదామా అని చెప్పి అందరూ ఇప్పుడు తిరిగినట్టు తిరిగారు అప్పుడు కూడా. తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి గారు ఎక్కిన తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి గారిది ఎప్పుడు లాగుదామా అని చెప్పి చూసే టైంకి అప్పుడు ఉద్యమం ఇక నా పోరాటంతో ఆయన కుర్చీ ఆయన సరిగ్గా కాపాడుకున్నాడు, మొత్తాన్ని ఎగరగొట్టేశారు, అది అయిపోయింది. కానీ ఇది ఒక డిఫరెంట్ సిచ్యువేషన్ ఇప్పుడు నడుస్తుంది. ఇప్పుడు ఓల్డ్ డేస్లో ఉన్నప్పుడు నడిచినట్లుగా నడుస్తుంది, కానీ ఇప్పుడు అలాంటి పరిస్థితి లేదు. ఎంత అన్యాయం అండి, ముఖ్యమంత్రి గారు లిఫ్ట్లో ఇరుక్కుపోవడం ఏంటండి బాబు. ఎవరిని చెప్పుకుంటే పరువు పోయేది అండి. నేషనల్ మీడియా ఎట్నో చూడాలా, విజువల్ దొరకలా. ఎంత పరువు పోయేది అనుకున్నారు, ఎంత పరువు పోయేది అనుకున్నారు, చాలా పరువు పోయేది.
అవును
ఇప్పుడు మినిస్టర్ అంటే జనరల్గా అది ఇంటెలిజెన్స్, ఐఎస్డబ్ల్యూ కానీ ఇంటెలిజెన్స్ కానీ లోకల్ పోలీస్ కానీ ఒక 5 వ్యవస్థలు డాగ్ స్క్వాడ్ కానీ ఇన్నుండి ఇంతమంది ఉండి లిఫ్ట్లో ఎంతమంది ఎక్కాలి, ఎంతమంది ఎక్కకూడదు, ఎంతమందిని ఆపాలనేది ఆపకుండా లిఫ్ట్లో ఎక్కించి లిఫ్ట్ కింద పోవటం ఏంటండి?
వైఫల్యం,
ఎవరిని చెప్పుకుంటే పరువు పోదు. నిజంగా ఇంటెలిజెన్స్ చీఫ్ శివధర్ రెడ్డి గారు సమర్థవంతమైన అధికారి, ఆయన చాలా దగ్గర చేశారు, ఆయనకి చాలా ఇది ఉంది. మరి ఎందుకనో వారు కూడా
అశ్రద్ధ,
అంత కసిగా లేరా, లేకపోతే అంత ప్రభుత్వంలో జరుగుతున్నట్టు. సరే ఇదంటే తీసేయండి, ప్రభుత్వానికి ఇన్పుట్స్ ఇవ్వాల్సిందేంటి, ప్రభుత్వం ఏం చేస్తుంది, ప్రతిపక్ష పార్టీ ఏం చేస్తుంది, లీడర్షిప్ ఏం చేస్తుంది, ఎక్కడ జరుగుతున్న సమస్యలు, దాని సొల్యూషన్స్ ఏంటి అనేది ఎప్పటికప్పుడు ఇది ఇవ్వాలి కదా.
యా
మరి ఆయన కింద ఉన్నటువంటి టీం మరి అంత సమర్థవంతంగా లేదు. ఇంతకుముందు ముఖ్యమంత్రి గారు కూడా అన్నారు, నాకు చెవి కప్పు ముక్కు మీరేను, మరి అట్లాంటిది మీరే సరిగ్గా నాకు రిపోర్ట్ ఇవ్వకపోతే ఎట్లా అనేది ఈయన గతంలో అభ్యంతరం వ్యక్తం చేశారు. సరే ఏదో నడుస్తుంది కానీ మొత్తానికి ఇంత మరీ ఇంత వైఫల్యంగా ఉండిద్దని అయితే అనుకోవాలా, ఇంత వైఫల్యంగా ఉండిద్దని అయితే అనుకోవాలా.
ఇంత వైఫల్యం, యా
మరి ఇంత వైఫల్యంగా ఉన్న తర్వాత మరి ముఖ్యమంత్రి గారిని ఎట్లా ఎవరు కాపాడతారు? పార్టీలో ఉన్నోళ్ళు గందరగోళంగా ఉండారు, ఇప్పుడు పొడవాలని కొంతమంది, అక్కడ ఉన్నోళ్ళు కొంతమంది అట్లుంటారు, ఈడా వీళ్ళు ఎట్లుంటారు, అందరూ అట్లుంటే మరి రేవంత్ రెడ్డి గారు ఆయన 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 పోరాటం, ఆయన యుద్ధం, దీంట్లో అధికారం రావడం పాత్ర కదా, మరి ఆయన కీలకమైన పాత్ర ఆయనదే కదా.
ఎన్నుపోట్లాగా. అవును.
మరి అట్లాంటిది ఏంది ఇదంతా గందరగోళంగా ఉంది. అజిత్ గారు ఏమోలేండి ఇవన్నీ ఏనాడు.
గారు ఇక్కడ అంటే ఒక